నా పేరు గంటా స్వరూప, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి. ఈ నెల దసరా రోజున కందుకూరు నియోజకవర్గం దారకానిపాడు గ్రామంలో జరిగినటువంటి అత్యంత పాశవికమైనటువంటి ఘటన అందరికీ తెలిసినటువంటి విషయమే. స్నేహితులుగా ఉన్నటువంటి వ్యక్తుల మధ్య వచ్చినటువంటి గొడవల కారణంగా ఒక వ్యక్తి, హరిశ్చంద్ర ప్రసాద్ అనేటువంటి వ్యక్తి, తన స్నేహితుల్ని అత్యంత క్రూరంగా పాశవికంగా చంపడానికి ప్రయత్నించి ఒక వ్యక్తిని చంపి మరొక ఇద్దరు వ్యక్తులు హాస్పిటలైజ్డ్ అయినటువంటి విషయం మన మీడియా ద్వారా అందరికీ తెలిసినటువంటి విషయమే. కాకపోతే సంఘటన జరిగినటువంటి 10 రోజుల వరకు కూడా ఎవరికీ తెలియనటువంటి విషయాన్ని సోషల్ మీడియా పుణ్యమా అని చెప్పేసి అందరికీ రాష్ట్రం అంతటా కూడా తెలిసేలాగా జరిగినటువంటి విషయం. అయితే ఈ సంఘటనలో ఆల్రెడీ వాళ్ళు స్నేహితులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఆర్థిక లావాదేవీల కారణంగా వచ్చినటువంటి గొడవల ద్వారా జరిగినటువంటి విషయాన్ని ఈ రోజున ప్రతిపక్ష హోదా లేనటువంటి ప్రత్యర్థి రాజకీయ పార్టీ వైసీపీ పార్టీ తన యొక్క కుటిల రాజకీయ నీతితోటి కుల రాజకీయాలకి కుల విద్వేషాలు చెలరేగేలాగా మాట్లాడటం అనేది చాలా శోచనీయం. బాధితులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు, కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు. ఆ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుల చేత, అంటే వైసీపీ పార్టీలో కొనసాగుతున్నటువంటి కాపు సామాజిక వర్గ నేతల్ని ఆ కందుకూరు నియోజకవర్గం పంపించి, అలాగే ఎక్స్పైర్డ్ అయిపోయినటువంటి కొంతమంది వైసీపీలోనే ఉన్నటువంటి కాపు కుల నాయకుల్ని కూడా వారిని కూడా ప్రేరేపించి ఈ రోజున రాష్ట్రంలో కుల విద్వేషాలు చెలరేగేలాగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కుటిల యత్నాలన్నింటినీ కూడా మనం సరిగ్గా చూస్తే గమనించుకోవచ్చు. మరి నిన్న మొన్న వెళ్ళినటువంటి నాయకులందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నించాల్సిన అవసరం ఏముంది ఇక్కడ? చనిపోయినటువంటి వ్యక్తి కానీ చంపినటువంటి వ్యక్తి కానీ ఎవరు కూడా జనసేన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కాదు, ఇద్దరు కూడా టీడీపీకి సంబంధించినటువంటి వ్యక్తులు. ఈ విషయం మీద ఆ పార్టీ టీడీపీ స్పందించింది. దానికి సంబంధించి బాధితుల పక్షాన నిలబడి మేము న్యాయం చేస్తామని చెప్పేసి మంత్రులు అనిత గారు, నారాయణ గారు, అలాగే టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు, వీళ్ళందరూ కూడా అక్కడ సంఘటన స్థలానికి వెళ్ళి వాళ్ళకి హామీ ఇవ్వడం కూడా జరిగింది, న్యాయం జరిపిస్తామని చెప్పేసి. హోంమంత్రి అనిత గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేత మాట్లాడించి బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆమెతో మాట్లాడించడం జరిగింది, ఆమెకి హామీ ఇవ్వడం జరిగింది. ఆమె కూడా బయటకు వచ్చి దీనికి కులానికి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పేసి బాధితురాలు కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా కొంతమంది నాయకులు వారి యొక్క పొలిటికల్ ఎక్స్పోజర్ కోసం ఈ రోజున బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేటప్పుడు మీరు కూడా ఒక్కసారి తెలుసుకుని మాట్లాడండి. మీరు ఏదైతే కులాన్ని నెత్తినేసుకుని నా కులం నా కులం అని మాట్లాడుతున్నారు, మరి అదే కులానికి సంబంధించినటువంటి పవన్ కళ్యాణ్ గారి మీద మాట్లాడటం ఏమి నైతికత అని చెప్పేసి అడుగుతున్నాం.
మరి ఆ రోజున ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గొడవలో జక్కంపూడి రాజా గారు, మీరు ఆ రోజు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గొడవ జరిగినప్పుడు కాపు మహిళలు అయినటువంటి మమ్మల్ని వాళ్ళు అతి నీచాతి నీచంగా మమ్మల్ని బూతులు తిట్టి మా మీద దాడి జరిగినప్పుడు మీరు కనీసం మమ్మల్ని పలకరించారా, పరామర్శించారా? కానీ వెంటనే వెళ్ళి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఇంటికి వెళ్ళి ఆయన పరామర్శించారు. అంటే మీ యొక్క రాజకీయ లబ్ధి కోసం, ఇప్పుడు మీకు రావాల్సినటువంటి ఆ పొలిటికల్ ఎక్స్పోజర్ కోసం ఏ కులానికి పడితే ఆ కులంతో మీరు అంటకాగే అలవాటు ఉన్నటువంటి మీరు ఈ రోజున కాపు సామాజిక వర్గం కోసం మాట్లాడకండి. మరి మీ ఇంటి ఆడపడుచులు అనేటువంటి మీరు మా కోసమే నిలబడలేనటువంటి వ్యక్తులు ఈ రోజున కాపు సామాజిక వర్గం మొత్తానికి మేము పెద్దల్లాగా నిలబడతాము అంటే అది కుదరదు.
YCP party.